హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి, హార్వెస్ట్ వీడియో అయితే కాదండి. అయితే ఇప్పుడు మనకి సీజన్లో చామంతి పూలు పూస్తాయి కదా, మరి ఇంకా సమ్మర్ వచ్చిందంటే, అదే వేసవికాలం వచ్చిందంటే ఇంకా చామంతి పువ్వులు పుయ్యవు, అది మనందరికీ తెలిసిందే కదా. మరి ఇప్పుడు ఆ చామంతి చెట్లు మళ్ళీ మనం సీజన్ అంటే వచ్చి సంవత్సరం వరకు వాటిని ఎలా కాపాడుకోవాలి అనేది అండి ఈరోజు వీడియో అయితేని. మరి ఎలా కాపాడుకోవటం ఏంటి, చామంతి చెట్లు ఒకసారి వేస్తే అయ్యే ఉంటాయి కదా అనుకోవచ్చు. అలా కాదండి, మన టెర్రస్ పైన వేస్తే ఒకలాగా ఫాలో అవ్వాలి, అదే నేల పైన అయితే మనం వేరే ఒకలాగా మొక్కల గురించి ఫాలో అవ్వాలన్నమాట. అదేమిటో మరి ఈ వీడియోలో చూసేద్దామా? ఓకేనండి. ఇప్పుడు చూడండి, నా దగ్గర మరి కుండీలు అంటే బకెట్స్లో ఉన్న చామంతి చెట్లు అయితే ఇవ్వండి. ఇంకా అక్కడక్కడ నాటు చామంతులు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇది చూసారా, మరి ఎంత చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నది కదా, ఎల్లో కలర్ అలాగే ముద్దండి ఇది. నేను ఇది తెచ్చుకుని నర్సరీని తెచ్చుకున్నాను, ఎప్పుడో తెచ్చుకున్నాను. ఇది మరి మొగ్గలు చిన్న చిన్నగా ఉన్నప్పుడే, ఇంకా మొగ్గలు కూడా లేనప్పుడే తీసి తెచ్చుకున్నానండి. ఇప్పుడైతే ఎలా అయితే వచ్చింది మీకు ఇంతవరకు నేను చూపించలేదు. అయితే ఇది కూడా నేను చాలా దీనికంటే ముందు తెచ్చానండి. ఇది ఇది కూడా మరి మన దగ్గరికి వచ్చాక మంచిగా వచ్చింది. చూసారా, పువ్వులు కలర్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఈ రెండు. అయితే ఇప్పుడు ఈ రెండు అయితే ప్రజెంట్ ఇలాగా మనకి పువ్వులతో ఉన్నాయి కదండి. వీటిని అయితే ఇప్పుడు ఏమి డిస్టర్బ్ చేయొద్దు. ఇలా పువ్వులతో ఉన్నాయే, మరి పువ్వులు వాడిపోయిన తర్వాత ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్తానండి. అయితే ఇదిగోండి, ఇక్కడ ఉన్న చెట్లు చూడండి ఒకసారి. ఈ చెట్లు ఇదిగోండి, ఇవైతే మరి ఈ ఛానల్లో పూలు పూసేసాయి. అయితే ఇంకా ఇలాగ అయిపోయినాయి కదండి. అయితే మరి ఇలా పువ్వులు పూసేసిన తర్వాత మనం ఎలా వదిలేస్తామండి అంటే ఇంకా కట్ చేయము. పువ్వులు కూడా మనం గమ్ముని ఇలాగా చూస్తే ఇప్పుడు ఈ చెట్టు ఎంత ముద్దుగా ఉన్నది, మరి ఇలా చూసినప్పుడు మనం అసలు ఒక పువ్వు కూడా కట్ చేసుకోవాలనిపించదు కదండి. మరి మీలో ఎవరికైనా అలాగే ఉంటుందా? నాకైతే కూడా నేను అసలు పువ్వులు కట్ చేయబుద్ధి అవ్వదు, అలా అందంగానే ఉంచాలనిపిస్తుంది ఎవరికైనా మన ఆడవాళ్ళకి. అయితే ఇప్పుడు ఈ చెట్టు చూడండి, మరి ఇది ఇలా ఉన్నది కాబట్టి ఇది ఇంకా వదిలిపోతున్నాయి కదండి, పువ్వులన్నీ అయిపోతున్నాయి. మనం ఎలా వదిలేస్తాం, ఇలా వదిలేయకూడదండి. మన కుండీల్లో ఉన్న మొక్కలకైతేని, కుండీలో ఉన్న మొక్కలైనా సరే నేలపైన ఉన్న మొక్కలైనా సరే అలా వదలకూడదు. మరి ఇప్పుడు ఇది ఎలాగ ఏంటి అని మనం ఎలా భద్రపరచుకోవాలి వచ్చే సంవత్సరం వరకు అనేది నేను ఇందులో ఉన్న ఒక బకెట్లో ఉన్న చామంతి మొక్క అంటే పూర్తిగా నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే మొత్తానికి ఇంకా పూలు పూసేసినాయి. చూసారా ఎలా వదిలిపోయిందో చూడండి. తాడు కూడా ఇప్పేస్తాను మీకు క్లియర్ గాను, తాడు కూడా ఇప్పేసాను. అయితే ఇప్పుడు ఇలా ఉన్నది కదండి, ఇది మొత్తం మనం కట్ చేసేసుకోవాలి, ప్రూనింగ్ చేసేసుకోవాలన్నమాట. అయితే పువ్వులు అయితే వదిలిపోయినాయి కదా, ఇవి మనకి పువ్వులు రావు. ఇలా కట్ చేసుకుంటేనే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. సేమ్ గులాబీ చెట్లు కూడా మనం అలాగే చేస్తాం కదండి, వీటిని కూడా మనం అలాగే చేసుకోవాలి. అయితే గులాబీలు అయితే మనకి ఎప్పుడు పూస్తాయి, మరి ఇవి అలా కాదు కదా, సంవత్సరానికి ఒకసారి పూసియే మనకి చామంతి పూలు అయితేనే. ఇప్పుడు ఇంకా సీజన్ అయిపోతుంది అనుకోండి, ఇంకా కొన్ని దిక్కులు పూస్తున్నాయి, నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి. అలాగే నాటు చామంతి కూడా ఇంకా మనకి ఎల్లో కలర్ ర్యాక్ కూడా ఉన్నాయి మన టెర్రస్ పైన, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఎండిపోయిన పుల్లలో ఈ ఆకులు ఇవన్నీ మంచిగా మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఆకులు ఇవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూసారా కొత్త చిగురు వస్తుంది. ఈ చిగురే కరెక్ట్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మొక్క తయారవుతుంది. అందుకని మనం ఇలా ప్రూనింగ్ చేసేసుకుని చక్కగా మరి ఇప్పుడు ఈ సమ్మర్కి వేసవికి అయితే మాత్రం ఇవి కాస్త నీడలో పెట్టుకోవాలండి. అదొకటి గమనించాలి. అలా నీడలో పెట్టుకుంటే ఇవి మన దగ్గర ఎప్పుడు మంచిగా బ్రతుకుతాయండి. మనం ఇలా పైన వదిలేస్తే ఇవి హైబ్రిడ్ కదా, ఇవి అలాగా తట్టుకోలేవు. హైబ్రిడ్ చామంతి ఇవి. నాటు చామంతి అక్కడ ఉన్నాయి, మనకు చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవ్వండి, మొత్తం ఎక్కడికైతే ఇవి పువ్వులు పూచేసి ఎండిపోయినాయో అక్కడికి కట్ చేసేస్తున్నాను నేను. ఇదిగోండి, మొత్తం ఇలా తీసేస్తున్నాను. ఇంకా ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇదిగోండి ఇక్కడ కూడా మనకి పువ్వులు రావు, ఇంకా చిగురు కూడా రాదు. మనకు తెలుస్తుంది ఎక్కడికైతే పువ్వు వస్తుంది చిగురు వస్తుంది అనేసి. ఇదిగోండి ఇక్కడ మొగ్గలు వస్తున్నాయి చూసారా, అవి ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మొగ్గలు వస్తాయి చామంతి చెట్లకి, కానీ మనం జాగ్రత్తగా వాటిని ఇలా ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ఉన్నాం కదా మనం, మరి మార్చి ఏప్రిల్లో కూడా మనం అసలు మాకు చెట్లకి ఇలా ప్రూనింగ్ చేయకూడదు, ఇంకా అసలు ఏ చెట్లకి కూడాను. అలాగే రీపాటింగ్ కూడా చేసుకోకూడదు, అదొక విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా, అటువంటి టైంలో మనం మొక్కలకి ఇంకా అసలు కదపకూడదు అనమాట. చక్కగా మరి ద్రావకాలు ఇచ్చుకుంటూ మరి వాటర్కి ఇప్పుడు అప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకుంటూ కాపాడుకోవాలి. అలాగైతేనే ఈ సమ్మర్కి ఈ వేసవికి మనం మొక్కల్ని కాపాడుకుంటామండి. చూసారా, ఇప్పుడు మొత్తం కట్ చేసేసాను కదా, ఎక్కడా కూడా ఇదిగోండి ఇలా కట్ చేసేసాను. ఇప్పుడు ఇవి ఇంకా మొగ్గలు ఉన్న వస్తున్నాయి, కొత్త మొగ్గలు వస్తున్నాయి, అలాగే చిగురు కూడా వస్తుంది చూసారు కదా. ఇదిగోండి ఇవి ఇలాగే ఉండించుకుని మనము ఒక ఈ ఇప్పుడు ఇంకా కాస్త మంచు పడుతుంది కదండి, నైట్ అంతా ఇలా ఉంచేసుకుని మనం మంచులో మరి పగలైతే ఎండకి కాస్త నీడలో పెట్టేసుకోవాలి. అలాగైతే వీటిని మనం ఈజీగా బ్రతికించుకోవచ్చు కండి ఈ హైబ్రిడ్ చామంతులు అయితేని. అలాగైతే మనం చాలా ఈజీగా వచ్చే సంవత్సరం వరకు మంచిగా కాపాడుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ కూడా పూచేసినాయి, ఇంకా ఎండిపోయినాయి కదా, ఇవి కూడా జాగ్రత్తగా కట్ చేసేసుకుందాము. అయితే చాలా మంది మరి చామంతి చెట్లు పెంచుతారు కదా, అందరికీ ఇష్టమే. అయితే మరి మాకు తెలిసిందే ఇది అనుకోవచ్చు, కాదంటే మరి మంచిగా పెంచుతాం, కాదంటే ఇలా కట్ చేయలేము కదండి. చాలా మంది ఇలా కట్ చేయరు, ఎందుకంటే ఇంకా అది కట్ చేయాలి ఏంటి, ఇవి మంచిగా వస్తాయి ఇలా ఉన్నాయి కదా అనుకోవచ్చు. ఇవి అది కరెక్ట్ కాదండి. తోడ కూడా తీసాను దీనికి ఇలాగా. మొత్తం మనకి చెట్టు ఎక్కడికైతే మంచిగా ఉన్నది, ఎక్కడికి ఎండిపోయింది, మొగ్గలు ఏందో కూడా తెలుస్తుంది కదా. ఆ రకంగా మనం మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎల్లో మనకి ఈ మెరూన్ రెండు కలర్స్ అయితే మరి ఇప్పుడే పూసినాయి కాబట్టి అవి అవసరం ఉండ చేసుకుని నేను తర్వాత వాటిని కూడా జాగ్రత్త పరుచుకుంటానండి. అయితే నేలపైన ఉన్న చెట్లను అయితే మరి ఆ వాటిని కూడా ఇలాగ ప్రూనింగ్ చేసేసుకుని కట్ చేసేసుకుని వాటిని నీడలోకి మనం తేలేం కాబట్టి అలా ప్రూనింగ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవటం ఒకటే మార్గం. దానికి మనకి బకెట్స్ కుండీల్లో అయితే కాస్త నీడన్న దగ్గర పెట్టేసుకోవచ్చు అండి. అంటే మెట్ల దగ్గర అలాగే ఒక రేకు కింద అయినా అలాగా పెట్టుకుంటే ఇవి మంచిగా మనం వచ్చే సంవత్సరం వరకు హ్యాపీగా మరలా నర్సరీకి వెళ్ళి కొనుక్కోకర్లేకోకుండా మనమే చెట్లను కాపాడుకోవచ్చు అనమాట. ఈ చిట్కా చాలామంది ఫాలో అవుతే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇవే మొక్కలు మన టెర్రస్ పైన పూసేస్తాయండి. అంటే మరి నాటు చామంతులు ఉంటాయి చూసారా, అవైతే మనం ఇలా కట్ చేసిన ఈ సమ్మర్కి కొన్ని ఉంటాయి, కొన్ని చనిపోతాయి. అది ఖచ్చితంగా అందరికి అలా జరుగుతుంది. నా దగ్గర ఇంతకుముందు చాలా ఉండేయండి. ఈ సమ్మర్కి అలాగే ఎండిపోయినట్టు అయిపోతాయి, అలాగే ఎండిపోయి కొన్ని చనిపోతాయి కూడా. ఇదిగోండి ఇలా రెండు చెట్లు నేను బాగు చేశాను. ఇది మూడో చెట్టు, దీన్ని కూడా మొత్తం అన్ని బాగు చేసేసుకోవాలి. ఈ మూడు కూడా హైబ్రిడ్ కదా. అయితే ఇప్పుడు ఇది నేను తర్వాత బాగు చేసుకుంటానండి. నాటు చామంతి ఉన్నాయి కదా మనకి, అవి చూపిస్తాను పదండి. ఇదిగోండి ఈ చామంతులు చూసారా, ఇవి ఇంతకు ముందు మనకి పూసినాయి కదా, అక్కడ వేరొక కుండీ కూడా ఉన్నది, అది కూడా చూపిస్తాను. ఇవి నాటి అనమాట. ఇది నేను నా దగ్గర ఎన్నో సంవత్సరాలు పట్టించి ఉంటుంది. ఒక్కదాన్ని నేను ఇన్ని కుండీల్లోకి మార్చుకున్నాను. ఇది మనకి ఇలా కాడ పెట్టినా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు ఇవి కూడా మనం ఇలాగ జాగ్రత్త చేసుకోవాలి. ఇలాగా ఇవి కూడా ఇలా పెట్టుకుంటే బతికేస్తాయండి, ఈజీగా బతికేస్తాయి. ఇసుకలో పెట్టుకుంటే మెయిన్ చక్కగా బ్రతికేస్తాయి. ఒకవేళ చామంతి చెట్లు లేవు అనుకున్న వాళ్ళు ఇలాగా ఒక కాడ పెట్టుకుని ట్రై చేయండి, ఖచ్చితంగా బతుకుతాయి. ఇదిగోండి ఇవి కూడా మనం ఇలాగే మొత్తం ప్రూనింగ్ చేసేసుకోవాలి. అయితే ఇది ఇంకా మరి కాస్త బాగానే ఉన్నది కదా, ఎల్లోగానే ఉంది, మంచిగా పోస్తుంది, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ చెట్టు కూడా చూసారా, ఇది ఇది మొత్తం ఇలాగా అయిపోయింది. ఇదిగో చూడండి, ఇది ఖచ్చితంగా మనం ఎక్కడైనా గుచ్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బ్రతుకుతుందండి. ఇలాగ చామంతి చెట్లు లేని వాళ్ళు ఇదిగోండి నేను వేరే దాంట్లో గుచ్చుతాను, మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇలాగా ఇలా గుచ్చేసుకుంటే మనకి మంచిగా. ఇదిగోండి చిన్న కుండి ఉన్నది కదా, ఇక్కడ చూసారా, ఇలా గుచ్చుతున్నాను దీన్ని, ఇది బతికేస్తుంది. ఇలాగ నేను అలా చాలా చెట్లు చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఎండిపోయినాయి కదా, ఇవన్నీ జాగ్రత్తగా మనం బాగు చేసేసుకోవాలండి. ఇలాగ మనం టైం కేటాయించుకుని బాగు చేసుకోవాలి. మరి పూలు పూయించడం వరకు బాగానే పూయిస్తాం, కానీ ఇలాగే కట్ చేయటాలంటే మాత్రం చెయ్యం కదా, చాలా మంది చేసే తప్పదే. ఇవి చాలా ఓపికగా మొత్తం అంతా కట్ చేసేయాలండి. నేను ఇప్పుడు ఇది కూడా కాస్త బాగానే ఉంది కదా, ఇంకొక చెట్టు ఫస్ట్ ఫస్ట్ పూసిన చెట్టు అయితే చూపిస్తాను, అది కూడా నాటుదే మనకి. అక్కడ సైడ్ ఉన్నది చూద్దాం రండి.
ఇదిగోండి ఈ చెట్టు చూసారా, ఇది మనకి స్టార్టింగ్ లో ఫస్ట్ ఫస్ట్ పూచిందనమాట. నేను ఈ ఒక్క చెట్టు నుంచే అటు సైడ్ ఉన్న రెండు చెట్లు కూడా తయారు చేసుకున్నాను. ఆ వీడియో కూడా ఫస్ట్ లో పెట్టాను మీకు. ఇదిగోండి ఇవి అయితే మొత్తం పూచేసింది, అక్కడక్కడ మాత్రమే మొగ్గలు వస్తున్నాయి. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా మనం చాలా టైం పడుతుందండి ఇవన్నీ కట్ చేసి మొత్తం వీడియో తీయాలంటే చాలా లెంత్ వచ్చేది. కాబట్టి నేను ముఖ్యమైన విషయాలు మాత్రమే తెలియని వారికి తెలుస్తుందని ఇలా చెప్తున్నానండి. నేను తర్వాత నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను మొత్తం అంతా ఇవన్నీ ఇలా బాగు చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పుడు మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. మంచిగా ఇలా అంతా కట్ చేసినా కూడా మళ్ళీ బుషీగా వచ్చేసి మనకి మొగ్గలు ఇంకా వస్తాయండి. ఇంకా టైం ఉంది, నాటి కదా వస్తాయి. తర్వాత రాకపోతే మాత్రం చెట్టుని తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అంటే చెట్టుని కాపాడుకున్న వాళ్ళం అవుతాం వచ్చే సంవత్సరానికి అలాగనమాట. ఇక వచ్చేసరి ఇవన్నీ చాలా జాగ్రత్తగా మొగ్గలేని కాడికి కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి ఇలాగా ఇలాగా ఇలా కట్ చేసేసుకుంటే ఇవి మంచి బుషిగా తయారవుతుంది. ఇవి ఇంకా మొగ్గలు వచ్చే ఛాన్స్ ఉంది ఇంకాను, మళ్ళీ వస్తాయి ఇలా కట్ చేసుకున్నా కూడాను. తప్పకుండా మరి మీ దగ్గర ఇలాంటి టెర్రస్ పైన ఉంటాయి కదా చిన్న చిన్న కుండీలు, అందరి దగ్గర ఉంటాయి. మరి వాటిని ఇలాగే బాగు చేసుకోండి. మరి ఈ వీడియో ఎవరికన్నా తెలియని వారికి తెలుస్తుందని నేను అంత వివరంగా చెప్తున్నానండి. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయన్నమాట. చూపించాను కదా ఇప్పుడు నా దగ్గర అయితే ఏమేమి మొక్కలు ఉన్నాయో. మరి ఈ చామంతి చెట్ల గురించి నేను ఒక వీడియో తీయాలని నేను ఈరోజు మీకు నేను చేసుకునేదే మీకు చూపించడం కోసం ఇలా ఎంత వివరంగా చెప్పానండి. ఇగో చూసారా, ఇలా చాలా టైం పట్టేస్తుంది ఇవన్నీ కట్ చేయాలంటే. అందుకని నేను ఇంకా తర్వాత కట్ చేసుకుంటానండి. మీకు చెప్పడం గురించి కానీ నేను ఈరోజు ఈ వీడియో తీసాను అనమాట. చూసారు కదా, మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పను, చాలా thanks అయితే చెప్పుకుంటానండి. మరి చాలామంది వీడియో చూస్తున్నారు, మరి అలాగే లైక్ చేయట్లేదండి. మరి మీరు లైక్ చేయటం వల్ల మరి ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది కదా. ప్లీజ్ అండి లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే subscribe చేసుకోండి. ఓకేనండి, ఇవన్నీ ఇలా కట్ చేసేసాను. ఇంకా మరి చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా టైం పడుతుంది, ఓపికగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క మార్నింగ్ ఒక గంట, సాయంత్రం సాయం ఒక గంట కేటాయించుకున్న మొక్కలకి నేను ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను. ఆ టైంలో ఇటువంటివన్నీ చేస్తానండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం కోసమని నేను ఒక మూడు చెట్లు అయితే మరి ఇలాగా ప్రూనింగ్ చేశాను కదా. ఇవి అవి కూడా చాలా టైం పడతాయండి. నేను తర్వాత బాగు చేసి నేను మరొక వీడియోలో ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా?
ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. మరి చామంతి చెట్ల గురించి మనం ఏ రకంగా కేర్ తీసుకోవాలనేది నేను మీతో వివరించాను. మరి వచ్చే సంవత్సరం వరకు చామంతి చెట్లను ఎలా కాపాడుకోవాలనేది నేను వీడియోలో చెప్పాను కదండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరి వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.